మేము ప్రాణాలు పోగొట్టుకోవడం మీకు ఇష్టమేనా? మాది చింతపల్లి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. దరిదాపులో ఒక 15 సంవత్సరాల నుంచి ఉంది సార్. ప్రధానమైనటువంటి రహదారి చింతపల్లి టు సీలేరు, భద్రాచలం. అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా చేస్తాం చేస్తామంటారు, చూస్తారు, వెళ్ళిపోతారు.
ఎంబట జిల్లా కలెక్టర్, పిఓ గారు అందరు వెళ్తుంటారు కానీ ఈ రోడ్డు కోసం ఎవరు పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. అధికారులు ఎవరు పట్టించుకోవట్లేదు. ఎవరికి ఏమైనా అంబులెన్స్ ఫాస్ట్ గా వెళ్ళాలి, హాస్పిటల్ కి తరలించాలన్నా కూడా ఇబ్బందిగా ఉంది. ఎవరు కలెక్టర్ ఈ రోడ్డుకి తిరుగుతారు కానీ అసలు ఎవరు పట్టించుకునే వాళ్ళు లేదు ఇక్కడ.
ఎన్నిసార్లు మేము పేపర్ స్టేట్మెంట్లు ఇలాగ ఇచ్చినా చూస్తారు, చేస్తామంటారు, చెయ్యరు. మీరు మాకు ఈ ప్రధానమైన రోడ్డు సమస్య మాకు ఉంది కనుక మాకు రోడ్డు సమస్య తీర్చండి.